Hi friends, hello, welcome to tasty food channel. ఈరోజు మన ఛానల్లో నేను చేయబోతున్న రెసిపీ ఉసిరికాయ నిల్వ pachadi. ఈ ఉసిరికాయని మనము పర్ఫెక్ట్ కొలతలతో ఇలా pachadi చేసామంటే మనకు ఒక 6 మంత్స్ వరకు దీన్ని మనం మంచిగా స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టకుండా అయితే ఒక 3 to 4 months వరకు దీన్ని స్టోర్ చేసేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ఈ ఉసిరికాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా దానికోసం నేను ఇక్కడ ఒక 250 గ్రామ్స్ వరకు ఉసిరికాయలను తీసుకున్నాను. ఇవి వచ్చేసి నాకు మీడియం సైజులో ఇలా ఉన్నాయి. కొంచెం చిన్నగా ఉన్న ఉసిరికాయలు బాగుంటాయండి. ఇలా ఈ ఉసిరికాయలు మంచిగా వాష్ చేసుకొని ఒక బట్టతో తుడిచేసుకొని కాసేపు ఫ్యాన్ గాలిలో ఆరబెట్టుకోవాలి. ఇలా ఇవి ఆరిన తర్వాత దీన్ని ఒక 2-3 ఘాట్లను చాక్తో ఇలా పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో మనం ముందుగా మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఒక చిన్న స్పూన్తో ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూను ఆవాల్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీటిని మాడిపోకుండా మంచిగా కలుపుతూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటిని కొంచెం కలర్ మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండిలో మనం ఇందులో ఉసిరికాయలను ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఆయిల్ని పచ్చడికి సరిపోయే విధంగా యాడ్ చేసుకోవాలి. ఒకవేళ కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకున్న తర్వాత మనకు కొంచెం పక్కన తీసుకొని పెట్టుకొని చూసుకొని చల్లారిన తర్వాత మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ అనేది వేడైన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఘాట్లు పెట్టుకున్న ఉసిరికాయలను ఇందులో ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఆయిల్లో యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మనం ఎక్కువ మోతాదులో ఈ పచ్చడిని చేస్తే కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా ఈ ఉసిరికాయలను మంచిగా కలుపుతూ కొంచెం కలర్ మారేంత వరకు ఈ ఉసిరికాయలను మనం ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మనకు డౌట్ ఉంటే ఒక ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ కొంచెం ప్రెస్ చేసి చూస్తే అది లోపలికి వెళ్తుంది. అప్పుడు మనకు ఉసిరికాయల్ని మనం తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసిన ఉసిరికాయలన్నిటినీ తీసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే బాండిలో మనం పోపుని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఒక స్పూను ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక చిన్న సైజు వెల్లుల్లిని కూడా తీసుకొని కొంచెం కొంచెం క్రాష్ చేసేసుకొని అందులో యాడ్ చేసుకోవాలి.
అలాగే ఒక 2-3 ఎండుమిర్చిని కూడా ఇలా చుంచుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వీటిని కాసేపు ఆయిల్లో మాడిపోకుండా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొంచెం ఫ్రై అయినప్పుడే ఈ స్టవ్ అనేది మనం ఆఫ్ చేసుకోవాలి, లేకపోతే హీట్కి ఇవన్నీ మాడిపోతాయి. ఇలా మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఉసిరికాయలను ఇలా చేత్తో అంటే మనకు పీసెస్లా కూడా అవుతాయి. ఒకవేళ మీకు ఇలా కావాలనుకుంటే చిన్న చిన్న పీసెస్గా ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా వేడి చేసి పెట్టుకున్న ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, వీటిని చల్లార్చుకొని ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతులు, జీలకర్ర, ఆవాల పొడిని ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను ఒక 2 స్పూన్స్ వరకు ఈ చిన్న స్పూన్తో సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగినట్టు చూసుకొని యాడ్ చేసుకోండి. ఒకవేళ మీరు తక్కువగా యాడ్ చేసుకున్నా మళ్ళీ ఒకసారి టేస్ట్ చేసుకొని పచ్చడి కలిపిన తర్వాత మీరు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ నేను కారంని కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను వచ్చేసి ఈ చిన్న స్పూన్తో ఒక 4.5 స్పూన్స్ వరకు కారంని యాడ్ చేసుకున్నాను. వీటిని యాడ్ చేసిన తర్వాత ఆయిల్లో వీటిని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయలను ఇందులో యాడ్ చేసుకొని వాటికి కూడా మొత్తం మసాలా పట్టే విధంగా మంచిగా ఒకసారి కలుపుకోవాలి. మనకు ఇది కొంచెం నిల్వ ఉండాలి కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే ఉండాలి. ఇలా ఆయిల్ ఉంటేనే మనకు పచ్చడి అనేది ఖరాబ్ కాకుండా నిల్వ ఉంటుంది. ఒకవేళ మీకు ఆయిల్ తక్కువైనా కొద్దిగా వేడి చేసుకొని మళ్ళీ చల్లారిన తర్వాత ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని అన్నిటినీ కలిపిన తర్వాత ఇక్కడ నేను ఒక మీడియం సైజు లెమన్ని తీసుకొని దాంట్లో రసాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత దీన్ని ఒకసారి మనం మంచిగా కలుపుకోవాలి. దీన్ని ఇక్కడ మనం ఎందులో స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ నేను ప్రజెంట్ అయితే ఈ బౌల్లో వేసాను. మీరైతే ఒక గాజు సీసాలో కానీ లేకపోతే ఒక డబ్బాలో కానీ వేసుకోండి. అంతే అండి, మనకు పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. దీన్ని ఒక 2-3 డేస్ మనం ఇలా ఉంచితే ఇది ఊరి మనకు పచ్చడి అనేది చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. మనం రోజు దీన్ని తీసి ఒకసారి మంచిగా కలుపుకొని ఇలా 2-3 డేస్లో మనకు పచ్చడి అనేది ఊరిపోయి మంచిగా రెడీ అవుతుంది. అంతే అండి, మనకు ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఉసిరికాయ పచ్చడి అనేది ఇలా ఈజీగా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పిన కొలతలతో మీరు ప్రిపేర్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా ఉసిరికాయ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఒకవేళ మీకు ఊరిన తర్వాత పచ్చడి అనేది ఏమైనా ఉప్పు కారం తక్కువ ఉంటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching this video.